నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం, మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః.
ఇంట్లో నిజంగానే daridra devata అనేది ఉంటుందా? అంటే daridra devata తిరిగితే కొన్ని పనులు అవ్వవు, ఇంట్లో ఏం చేసినా అంత మంచిగా ఉండదు అంటారు కదా. సో నిజంగానే daridra devata ఉంటే ఎలాంటి సూచనలు మనకు ముందుగానే కనిపిస్తాయి అంటారు?
దారిద్ర్యము అనడానికి మన ఇంట్లో ఎన్నో సూచనలు కనిపిస్తాయి. అంటే ప్రతి ఒక్కరి ఇంట్లో లక్ష్మీ సౌభాగ్యం ఉండాలి, అష్టలక్ష్ములు ఇంట్లో సంచరించాలి అని ప్రతి ఒక్కరికి కోరిక ఉంటుంది. కానీ మానవుడు చేసే చిన్న చిన్న తప్పిదాలకు మన ఇంట్లో జ్యేష్ఠదేవి వచ్చి కూర్చుంటుంది. జ్యేష్ఠదేవి అంటే అలక్ష్మి వచ్చి కూర్చుంటుంది. daridra devata అంటాము, రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాము. అంటే ఒక ఇంట్లో daridra devata ఉంది అని తెలుసుకోవడానికి ఎన్నో సూచనలు ఉన్నాయి. ఒక ఇంట్లో దారిద్ర లక్ష్మి వచ్చి కూర్చుంది, జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంది అంటే గనక ఆ ఇంట్లో ఎప్పటికీ కూడా డబ్బులు అనేటటువంటివి నిలవవు. మనం లక్షలు సంపాదిస్తున్నా సరే మళ్ళీ నెలాఖరికి వచ్చేసరికి అప్పో సొప్పో చేసుకోవాలి, వచ్చేటటువంటి దాంతో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి.
అవును.
అదొక సూచన. అలాగే ఇంట్లో విపరీతమైనటువంటి గొడవలు, ప్రతి ఒక్క చిన్న విషయానికి గొడవలు రావడము, ఏడుపులు, పెడబొబ్బులు, అనవసరమైనటువంటి దుర్భాషలు ఆడము, ఇవన్నీ కూడా దారిద్ర లక్ష్మికి స్థానాలు. అలాగే ఇంట్లో ఏ స్త్రీ అయితే ఉదయం పూట లేవదో, ఉదయం పూట తాను చేయవలసినటువంటి కర్తవ్యం అంటే ఇల్లు ఉడవడం కానివ్వండి, స్నానం చేయడం కానీ, పూజాది క్రతువులు నిర్వహించడం కానివ్వండి, వంట వార్పు చేసుకోవడం కానీ, ఇలాంటివి ఏ స్త్రీ అయితే చెయ్యదో వాళ్ళ ఇంట్లో దారిద్ర లక్ష్మి అనేటటువంటిది ఉంటుంది. అలాగే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషం అనేటటువంటిది కరువైపోతుంది. ఆ ఇంటికి వెళితే చాలామంది హ్యాపీగా ఉందాం, రిలాక్స్గా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుందామంటే ఇంటికి వెళితే ఏదో ఒక రోత, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక అతని మీద నీలాప నిందలు పడడము, ఇంటికి వెళితే లేదా భార్యతో కానీ కొడుకులతో కానీ ఎవరితోనైనా సరే అనవసరమైనటువంటి గొడవలు రావడము, ఇవన్నీ కూడా దారిద్ర్యానికి సంకేతములు. ఆ ఇంట్లో అలాంటివి జరుగుతున్నాయి, అలాంటి పీడలు ఉన్నాయి అని అంటే గనక ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి తాండవం చేస్తుంది, అంటే జ్యేష్ఠాదేవి వచ్చి కూర్చుంది అని అర్థం చేసుకోవాలి. అలాంటి ఇంటి యందు ఇలాంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఆ జ్యేష్ఠాదేవిని, ఆ దారిద్ర్యాన్ని తొలగించుకోవడానికి మన సనాతన ధర్మంలో తాంత్రిక విధానంలో ఎన్నో రకాలైనటువంటి నియమాలను చెప్పడం జరిగింది. ఆ నియమాలు ఏంటి అంటే గనక, స్త్రీ ఎప్పుడూ తన ధర్మాన్ని, తన కర్తవ్యాన్ని నెరవేరుస్తూ ఉంటే ఆ ఇంట్లో దరిద్ర లక్ష్మి వెళ్ళిపోతుంది. అలాగే ఉదయం లేవగానే ఆ ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే అంత తొందరగా లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అలాగే ఇంట్లో మగవారు, మనం గత వీడియోలు చెప్పుకున్నాం, ఇంట్లో ఆడవారి కాదు పూజ చేయవలసింది, మగవారు ఇంటి పూజ చేసుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి దేవతలను మగవాడే పూజ చేసుకోవాలి, మగవాడే దీపం పెట్టాలి, మగవాడే అన్ని పూజకు కావాల్సినటువంటి విధానాలన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలాంటి ఇంటి యందు తప్పకుండా లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. అలాగే ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషము, పిల్లల యొక్క నవ్వులు ఏ ఇంట్లోనైతే ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వచ్చి తిష్ట వేసి కూర్చుంది. అలా లక్ష్మీదేవి వస్తుంది అని అంటే ఈ జ్యేష్ఠ లక్ష్మి, ఈ దారిద్ర లక్ష్మి వెళ్ళిపోవడము తప్పకుండా జరుగుతుంది. కనుక ఒక ఇంటి యందు ఎప్పుడూ కూడా దారిద్ర్యం వస్తుంది అంటే మనం చేసుకున్నటువంటి అపరాధం వల్లనే వస్తుంది తప్ప మనము ఏరికోరి అపరాధం చేయము. కానీ కర్మ ఫలితం వెంటాడడంతో మనము ఇది కలియుగం కాబట్టి ఆశ, వ్యామోహము, అలాగే ఎదుటి వ్యక్తి మీద మనము అసూయ పెంచుకోవడం, ఇవన్నీ కూడా మనలో ఉన్నటువంటి దారిద్ర గుణాలు. ఆ దారిద్ర గుణాలు ఎప్పుడైతే మన నుంచి వెళ్ళిపోతాయో అప్పుడు లక్ష్మీదేవి వచ్చి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చుంది. లక్ష్మీదేవి వస్తుంది అంటే ఈ జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది, అంటే ఈ అలక్ష్మి, ఈ దారిద్ర్యం వెళ్ళిపోయి మన ఇంట్లో సకల సౌకర్యాలు అనేటటువంటి చేకూరుతాయి. కాబట్టి ఇంట్లో దారిద్ర్యం ఒకవేళ ఉంటే, ఎవరికైనా ఉంటే గనక దానికి చాలామంది ఏం చేస్తారు, ఇంటికి ఏదో నరదృష్టి తలిగిందండి, ఇంట్లోకి వెళితే మనశ్శాంతి లేకుండా అయిపోతుంది, ఇంట్లోకి వెళితే భార్యతో బిడ్డలతో అనవసరం గొడవలు వస్తున్నాయి, డబ్బు నిలవడం లేదు అని ఇలా ఎంతోమంది ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు.
లేదు, అవును, డబ్బు నిలకడ ఉండట్లా.
ఇంటికి నరదృష్టి యంత్రం కట్టుకుంటారు, ఇంటికి గుమ్మడికాయ కట్టుకుంటారు, ఇంట్లో ఎన్నో రకాలైన హోమాది క్రతువులు అవన్నీ చేసుకుంటారు.
అవును,
ఇలాంటివి ఏవైనా మీ ఇంట్లో గనక కనిపిస్తే దానికి ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రం అనేటటువంటిది మీ కడప ఉంటుంది కదా, మెయిన్ ఎంట్రన్స్, మెయిన్ దర్వాజా, దాని మీద మీరు ఓం శ్రీం హ్రీం క్లీం అనేటటువంటి అక్షరాలు రాసుకోండి. Because ఏదైనా చాక్ పీస్తో కానీ లేదంటే ఏదైనా స్కెచ్ పెన్తో కానీ ఓం శ్రీం హ్రీం క్లీం అనేటటువంటి అక్షరాలు రాసుకోండి. ఆ అక్షరాల ద్వారా మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశం లేకుండా ఎప్పుడూ కూడా మీ ఇంటిని రక్షిస్తుంది. Because ఆ బీజాక్షరాలు దేనికి సంబంధించినటువంటివి అంటే కనుక నెగిటివ్ ఎనర్జీ రాకుండా, దుష్ట శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా, మన మీద ఎవరైనా కోపం, అసూయ అనేక రకాలుగా పెంచుకున్న, మన మీద నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నా ఆ అక్షరాల ద్వారా మన ఇంటిలోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఆ ఇంటిని, ఆ స్థలాన్ని రక్షించేటటువంటి ఈ బీజాక్షరాలు.
రాకుండా
కనుక ఇవి రాసుకుంటే ఇంట్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఉన్నటువంటి దారిద్ర్యం అంతా కూడా తొలగిపోయే అవకాశాలు ఉంటాయమ్మా.
తొలగిపోతుంది. Yes, right.